ఓ నమః శివాయ. ప్రశ్నాఫలంలో మంచి రిజల్ట్ని ఇచ్చేటటువంటిది టైం ప్రకారం క్యాల్కులేషన్ చేసి చెప్పే పద్ధతిలో ప్రశ్నాఫలం అత్యద్భుతంగా పనిచేస్తుంది. అది ఎలా అంటే, ఉదాహరణకు ఎవరైనా వస్తువులు పోయినట్లయితే కనుక వారు ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి ఆ సిద్ధాంతి ప్రశ్నాఫలంలో నిష్ణాతుడు అవుతే కనుక ఆయన దగ్గరికి వెళ్ళి, ఇలాగా వస్తువు పోయింది గురుగారు, అది దొరుకుతుందా దొరకదా అని ప్రశ్న కరెక్ట్గా క్లియర్గా అడగగలిగితే కనుక అడిగిన టైం ప్రకారం ఆ టైం నోట్ చేసుకుని ఆ సిద్ధాంతి లగ్న నక్షత్రం, చంద్ర నక్షత్రం రాసి ఆ టైంలో ఏమున్నాయన్నీ క్యాల్కులేషన్ చేసి ఆ వస్తువు దొరుకుతుందా దొరకదా, ఒకవేళ దొంగిలించుంటే బయట వ్యక్తులు దొంగిలించారా, ఇంట్లో వాళ్ళే దొంగిలించారా, దొరికితే ఏ దిశలో ఉంది, తూర్పా దక్షిణమా పడమర ఉత్తరమా ఆగ్నేయమా ఈశాన్యమా వాయువా నైరుత్య అన్నది, లేదంటే ఎక్కడ పెట్టారో అక్కడే ఉందని చెప్పడానికి ఈ క్యాల్కులేషన్స్ అన్నీ ఉపయోగపడి కరెక్ట్ ప్రిడిక్షన్ మాత్రం చెప్పగలుగుతారు. దాని ప్రకారం వాళ్ళు వెతికితే కనుక ఖచ్చితంగా దొరుకుతుంది, దొరుకుతుందని చెప్తే, దొరకదంటే కనుక దొరకదు. ఆల్రెడీ దొంగిలించారు బయటికి వెళ్ళిపోయింది అంటే కనుక ఇంక దొరకదంటే కనుక దొరకదు. దొంగిలించారు బయటికి వెళ్ళింది ప్రయత్నపూర్వకంగా ఖచ్చితంగా దొరుకుతుంది అంటే దొరుకుతుంది. లేదు ఇంట్లోనే ఉంది మీరు నెతకండి అంటే కనుక ఖచ్చితంగా నెతికితే కనుక దొరుకుతుంది. ఇది నా అనుభవం ప్రకారంగా కూడా చెప్పగలను. నా దగ్గరికి చాలామంది వస్తువులు పోనీ అని చెప్పి అడగడానికి వచ్చారు. నేను ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో నెతకండి అంటే నెతికితే దొరికినాయి. దొరకదు అన్న వస్తువు ఇప్పటికీ దొరకలేదు. నా ఎక్స్పీరియన్స్లో ఈ ప్రశ్నాఫలానికి ఉన్న మంచి రిజల్ట్ అన్నది మరొక దానికి లేదే అని చెప్పవచ్చు. ఖచ్చితమైన రిజల్ట్ ఇవ్వాలంటే కరెక్ట్గా వచ్చి కూర్చుని టైం కడితే ఆ టయానికి చక్రం గీసి రాశి చక్రం, అందులో గ్రహాలన్నీ ఏ దిశలో ఉన్నాయి ఎలా ఉన్నాయని లెక్కలు కట్టి చెప్పగలిగితే కనుక ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ ప్రశ్నాఫలం ఓన్లీ వస్తువులు పోవటానికే కాదు, ఇతరత్ర పశువులు తప్పిపోయినా, లేదు ఈ సంవత్సరం ఎవరో ఒక జంట రావచ్చు, లేదంటే ఒక వ్యక్తి స్త్రీ వచ్చి మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, కట్టుకోగలమే ఈ సంవత్సరం అని చెప్పేసి, అది కూడా ప్రశ్న. అది కట్టగలరంటే కట్టగలరు, కట్టలేరంటే ఆ సంవత్సరం కట్టలేరు. అలాగే మీరు ఈ సంవత్సరం మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాం, లేకపోతే మా అబ్బాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాం, అవుతుందా గురుగారు అని అడగచ్చు. అది కూడా ప్రశ్న ఫలంలోకి వస్తాయి.
అలాగే ఉద్యోగం, ఈ సంవత్సరం ఉద్యోగం వస్తుందా అని, లేదంటే ఈ సంవత్సరం గృహయోగం ఉందా, లేకపోతే వాహన యోగం ఉందా అని కానీ, ఈ పని మీద బయలుదేరి వెళ్తున్నాను, ఈ పని అవుతుందా లేదా అన్నది, ఇలాగా రకరకాలుగా ప్రశ్నాఫలాన్ని ఉపయోగించుకోవచ్చు. నూటికి నూరు శాతం ఖచ్చితంగా రిజల్ట్ ఇచ్చేది అద్భుతమైనటువంటిది ప్రశ్నాఫలం అనడంలో ఏ విధమైన సందేహం లేదు. కొంతమంది ఉపయోగించి చూడండి. మీకు దగ్గరలో ఉన్న ప్రశ్నాఫలం jyothishyam దగ్గరికి వెళ్ళి ప్రశ్న ద్వారా మీకు కావాల్సింది రిజల్ట్ని పొందండి. శుభం.